ఫ్రెండ్స్, మా ఇంటికి అయితే కొత్త పిల్ల వచ్చింది చూడండి.
తుర్కామ్యా అయింది.
మమ్మీ నువ్వేనా?
అట్లా కాదు, నీకు మంచిగా కట్టినప్పుడు ఎందుకు ఉంచుకుంటారు?
ఊపిరి వెళ్తలేదు మమ్మీకి, అందు గురించే ఉంచ ఉంచుతలేదు.
అదా కన్నకు కట్టుదాముల్ని ఎట్లా ఉంటుందో.
దానికైతే ఇంకా ఊపిరి వెళ్ళది.
ఆగో
మమ్మీ హాయ్. మమ్మీ ఇటు చూడు. నువ్వు అటు జరుగు. కొయ్ కొయ్. అది వెళ్ళది ఊపిరి. ఆగు ఆడు గుంజుదా.
కట్టాలా
కట్ట
నీకు? నీకు కట్ట పట్టు పోయింది.
బమ్.
నీకు కట్టాలా? కట్టవు మరి, ఎందుకు ఉంచుకుంటలేవు? నేను కొట్టుతా, గుంజుకోక. కట్టి కానీ కట్టు ఇక నేను కట్టుకుంటా.
రైట్.
అయ్యో అటు జరుగుంది మరి, పక్కకు జరగరు, మీకు చూపెడతా కట్టుకొని.
అగ్గో
నేను కట్టుతుందా
భయపడుతుంది.
మామే? దా
పో.
దా బిడ్రా.
ఎవరావు మమ్మీ? ఎవరు ఎవరు ఈమె ఎవరు?
అట్లా వేయరు. నీకు కట్టు చీర కట్టాలా? చీర కట్టదా? ఇవ్వనే
అగో గోకుడు పెడుతుందట. గోకు ఎక్కడ మమ్మీ?
అట్లా కట్టాలా?
మమ్మీకి గోకుడు పెడితే తానంతా తాను గోక్కోదు, ఎవరైనా గోకాలే.
లేదు, గోకు గోకుడు పెడతాంది అనేది తింటాంది తింటాంది నన్ను అంటే.
మమ్మీ తింటాంది.
రాకు నువ్వు బొంబాయి కానీ
రాను బొంబాయికి రాను.
ఆగా.
ఇంకా మమ్మీ అనే
ఆగో.
ఆగవే, ఇట్లా ఉండవు. ఆగు కన్నయ్య,
అద్దు, నువ్వు డ్యాన్స్ చేయి ఇప్పుడు.
డాన్స్ అయిపోయారే కోయి కోయ్.
అద్దు, అది రాను బొంబాయికి రాను.
రాను బొంబాయి చెయ్యి చెయ్య.
చేయి.
దీనికి సిగ్గు ఎక్కువ, ఇది చేస్తుందా ఉట్టిగానే బాతాలకు.
ఇంట్లో బాతాలు.
కన్న కట్టుదా ఇట్లా పట్టు కన్న కట్టు.
ఏ అద్దు, నువ్వేమో తర్వాత నువ్వు నువ్వు కట్టుకో అని కట్టినాక
దిగుంది ఇంకో
అది తప్ప ఏం. వంటలు అయినాయా?
అయినాయి.
ఏమేం స్పెషల్ చేసిందో చూపెట్టేప రా. కన్నా పట్టు.
అన్నం వేడి వేడిది.
ఫస్ట్ అన్నం చూపెడతానా.
అవును, కాకరకాయ
కాకరకాయ ఫ్రై
ఫ్రై.
ఫ్రై చేసి చేసి కడాయి ఎట్లా అయిందో చూడండి.
అది కట్టెల పొయ్యి మీద. అవును, కట్టెల పొయ్యి మీద వండినా ఇట్లనే ఉంటాయి బ్లాక్గా.
ఓకే ఓకే ఓకే.
లేకపోతే వేరేది ఉన్నది కానీ నేను కట్టెల పొయ్యి మీద చేస్తాను అనుకున్నా, అక్కడ కట్టెలు లేకుండే, అందుకోసమే గ్యాస్ మీద చేసాను.
ఇంకా ఇంకా
ఇంకా
ఇంకా ఏం లేదు, అంతే.
ఇంకా అంతే.
రెండే అన్నం కూర, కూరలల్లో ఒకటే స్పెషల్ అంతే.
అవును
ఏం మ్యూజిక్ అనుకుంటా.
మమ్మీగా కడుపున్నాడు. మమ్మీ నీకు జంతువుల పేర్లు చెప్పాలా? కోతి, పాము, చెట్టు, నెమలి.
పూచి పాము చెట్టు
నెమలి అను, నెమలి అను, నెమలి, సింహం, పులి, పాము,
సింహం పులి పాము
పిట్ట,
పిట్ట
చిలుక,
షుగర్
చిలుక. అత్తలేదట నయ్యతే అంటారు.
ఇంకా వేరే
ఇంకా ఏమున్నాయి?
పంది.
పని
పంది,
పని
చిరుత, చిరుత పులి,
చిట్టి పులి
ఇంకా జింక.
జింక.
ఇంకేమున్నాయి? ఉంటాయి కానీ గుర్తొస్తలేవు.
టైంకి రావు.
ఎసియా ఎసియా
అది
ఏది?
చియా చియా చియా
సింహం. ఇది ఇది సింహం.
అవి
చియా
నీకు బాగానే గుర్తున్నాయిగా.
ఆ
రైస్ మీ రైస్ బ్యాగ్ మీద ఇది ఉంటే సింహం బొమ్మ, సింహం అని అర్థం. ఇది సింహం కదా.
బూజట
ఇది భూ కారు.
కారు,
కాలు
కారు.
బైకు,
బాబు
బైక్, బండి.
ఇగో మమ్మీ, ఇగో ఇది టమాటా. టమాటాను.
చెమ్మ
ఇది బియ్యం.
బియ్య బియ్య పడిగే చల్ల
నీళ్ళు నీళ్ళు కావాలట, చల్లటి కావాలట.
చల్లాయ
చల్ల
పాప మాట
హుషారున్నది బాగా.
ఏ తనే తనే వీళ్ళు
కన్నా అయ్యే
అవి
కన్నా అంటది ఒకసారి, తర్వాత అయాన్స్
వేరేటోళ్ళు కూడా కన్నా అని పిలిస్తే అయాన్స్ అని చెప్తుంది.
పో పో ఆడు పడతాడు రా. ఆ ఈడైనా దండి ఉంటాడు. ఇప్పుడు ఇట్లా ఉంచినామా అస్సలకే పడకుండా దిగుతాడు. ఇగోండి మెల్ల మెల్లగా దిగుకుంటా దిగుకుంటా పోతాడు. ఎటు అగో పెద్ద చెప్పులు వేసుకొని ఎటు పోతున్నావు మమ్మీ? మమ్మీ బయటికి పోతుంది ఇక ఆడుకోవడానికి, చేతులు వెనుక పెట్టి అలా నడుచుకుంటా పోతుంది.
తొందరగా వచ్చినావుగా.
తింటావా? ఆమె పోలేదు, చెప్పులు ఇళ్ళకెళ్ళి ఇల్లు ఇంట్లోకెళ్ళి తీసుకుపోతే అటు బయటికి అనేసి వచ్చింది. అందుకోసమే ఇంకా చెప్పులు ఇడిచి అటు తొంగి చూస్తుంది, పోతుందో ఉంటుందో.
పో పోయిరా ఆడుకోవడానికి పో, ఇట్లకెళ్ళి పో. పోతుంది మళ్ళీ వస్తుందో పోతుందో తెలియదు. పోతే గంట రెండు గంటలు అటే, ఎటు ఎటు పోయి ఉంటుందో తెలియదు, ఎవరి ఇంటికి పోయి ఉంటుందో.
అటే రానే రాదు అసలుకే.
ఎందుకు వచ్చినావు మళ్ళా?
ఆమె పోనే పోదు ఇప్పుడు. ఇక ఎవరైనా అదే బయటికి వెళ్ళని వెనక ఉరుకుతస్తుంది, నేను వస్తా అనుకుంటా.
ఆగావు, తింటదేమో అన్నాం నువ్వు అంటే పొద్దున్నే ఇస్తే ఇంకా తింటుంది.
నేను పొద్దున్నే ఇచ్చిన.
తిను, అంగడి చేయకు, కొంచెం వేసుకో అంతే. అయిపో అయిపో.
ఏమైంది? ఎంత పొంగుడు ఇక్కడ కూర్చుందా? జరుగు పట్టు చాలా
కూర అయ్యాట.
ఇటు ఇయ్యో.
కన్నా ఆయాంష్ చూడవు పోతాండా? ఎటు అటు పోతాను. అయ్యే ఆగు,
పట్టు పోనీ
నీకు నువ్వు పట్టు.
చాలు. నువ్వు కాకరకాయ తింటావా? ఇంకో కానీ
వేడి ఉన్నా?
వేడే ఉన్నది అన్నం. కానీ ఏమైంది?
వేడి ఉన్నది, కాసేపటికి తింటుంది. మూడు లేదు ఇప్పుడు. నీళ్ళు తాగుతుందట.
నీళ్ళు తాగుతుంది, మొత్తం పాడేసేదాన్ని.
కృష్ణవేణి పెండ తీస్తుంది, మమ్మీ ఏమో ముఖం కడుగుతుంది. ఇటు తిన్నాక, అన్నం తిన్నాక ఎవరైనా ముఖం కడుగుతారా? పేస్ట్ తీసుకున్నది కొంచెం ముఖం కడుగుతుంది.
అయిందా తీసుడు పెండ? అయింది? ఏం సప్పుడు చేస్తలేదు.
ఆమె చేయది, ఆమెకు చీపురు ఇయ్యలేదు నేను అందుకే.
అవునా? బాబు పడుకున్నాడు. ఈ కింద పడ్డాడా ఇప్పుడు?
లేదు.
ఏడిసిండు మరి. ఎన్నిసార్లు పడగొడతా?
ఇట్లా తిరిగిండు, పట్టుకొని లేచిండు, లేచినాక తిరిగి ఒక చెయ్యి ఇడిసబెట్టి కింద పడ్డాడు. దేమా తోంతే
ఫోన్ देते तूने
they
phone देते.
పువ్వు.
మమ్మీ పూజ.
కట్ట కట్ట టీపు ఇస్తా
కట. పిన్నిసి అట, పిన్నిస్.
నేను పెట్టుతా ఉండు.
మేము కూటమి. No.
నువ్వు జరగాలట నేను.
మమ్మ చేత.
మమ్మీ పెట్టు. చాలు చాలు చాలు.
లే, నేను శ్రీవేణికి పెడతా, నేను శ్రీవేణికి పెడతా.
పెట్టు. ఇటు చూడు, ఇటు చూడు,
ఉండని ఫోటో
ఇటు చూడవు. ఫోటో తీస్తాగు నీది.
తీసి పడేసింది. అది ఉంచదు ఏది కూడా.